ఆటో డ్రైవర్ల సంక్షేమం కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమం అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో ఆర్టీసీ రీజియన్ చైర్మన్ దొన్ను దొర ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. శాసనమండలి సభ్యులు గ్రీష్మ ఆటో డ్రైవర్ల సేవలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆటో కార్మికులకు చెక్కును అందజేశారు. అంతకుముందు టీడీపీ నాయకులు, ఆటో కార్మికులు పెద్ద ఎత్తున ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో కార్మికులు కూటమి ప్రభుత్వానికి తమ కృతజ్ఞతలు తెలియజేశారు.
అలాంటి ప్రతి ఒక్కరిని సేవ చేస్తున్నటువంటి వాళ్ళు ఆటోలో ఎక్కించి సురక్షితంగా వాళ్ళ గ- గమ్యాన్ని చేర్పించి ఇటు స్కూల్ పిల్లలకు అలా అటు ప్రజలకు మంచి సేవ అందిస్తున్నటువంటి వాళ్ళు కష్టం పడకూడదు, కష్టంలో ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇవాళ వాళ్ళ కష్టాన్ని గుర్తించి మా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఈరోజు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం చాలా గొప్ప విషయం.
గిరిజన ప్రాంతాల్లో ఆటో డ్రైవర్లకి ఇది ఎలా ప్రయోజనకరం అవుతుంది ఏమన్నా?
మా మా నియోజకవర్గంలో ఇప్పటి వరకు పదహారు వందల ఎనభై మంది ఆటో డ్రైవర్ని గుర్తించడం జరిగింది. ఆ పదహారు వేల ఆ పదహారు వందల ఎనభై రెండు మందికి ఈరోజు పదిహేను వందల రూపాయల చొప్పున సు- ఆ పది పదిహేను వేల రూపాయల చొప్పున సుమారు రెండు కోట్ల యాభై రెండు లక్షల తొంభై వేల రూపాయలు ఇవాళ డబ్బులు ఆయా ఆటో డ్రైవర్ల అకౌంట్లో పడటం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడే మన ముఖ్యమంత్రి గారు అన్నారు, ఆటో డ్రైవర్ సేవలో మేము ఉంటాము, వాళ్ళ కష్టం వచ్చినా ఇబ్బందులు వచ్చినా వాళ్ళ వెనకాల మేము ఉండి పనిచేస్తాము, వాళ్ళకి భవిష్యత్తులో ఇల్లులు కావాలని ఇల్లు ఇస్తాము, వాళ్ళ పిల్లలకి బ్రహ్మాండమైనటువంటి ఎడ్యుకేషన్ అందిస్తాము అని ఇప్పుడే ఆయన హామీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఆటో